అందరికీ నమస్కారం. ఈరోజు మనం మొక్కజొన్న చేనులో ఉన్నాం. ఈ మొక్కజొన్న చేనులో వచ్చే కాండం తొలిచే పురుగులు, దాని యొక్క లక్షణాలు, అలాగే దాని నివారణ గురించి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. దాని సిమ్టమ్, అది పురుగులు ఏ విధంగా ఆశిస్తుంది, ఎలా ఉంది లక్షణాలు అనేది తెలియజేస్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ వల్ల నాకు చిన్న ఇన్స్పిరేషన్స్ లభిస్తుంది. మీ కొరకు మరీ మరీ మంచి మంచి ఇన్ఫర్మేషన్కి సంబంధించిన వీడియో పెడతాను. మనము మొక్కజొన్న చేనులో ఉన్నాం. ఈ చేనులో, ఈ మొక్కజొన్న చేనులో కాండం తొలిచే పురుగులు నివారణ గురించి మీకు దీని నివారణ గురించి కెమికల్ చెప్తాను, అలాగే దాని యొక్క లక్షణాలు కూడా చెప్తాను. సో ఇప్పుడు మనము ఈ తోటలో ఉన్నాము. యాక్చువల్లీ మొక్కజొన్న తోటలో మనకు కాండం తొలిచే పురుగులు విత్తిన తర్వాత, అంటే మొలక వచ్చిన తర్వాత పది నుంచి ఇరవై రోజుల లోపల కాండం తొలిచే పురుగులు ఆశిస్తుంది. ఇవి పిల్ల పురుగులు ఆకు పత్రరంధ్రాలను, ఆకు యొక్క పత్రహరితాన్ని గోకి తినేస్తుంది. అదేవిధంగా ఆకులు ముడుచుకుంటాయి. ముడుచుకొని మనకు లోపల మీకు చెప్పినటువంటి ఇగో ఈ విధంగా ఈ ఇట్లా ఇగో ఆల్రెడీ తినేస్తున్నాయి. ఇట్లా లోపల ఇగో పురుగులు మనకు ఆల్రెడీ కనబడుతుంది. లోపల ఇట్లా చూసినట్లయితే దీని లోపల పురుగులు ఉంటుంది. లోపల కొన్ని మీకు చూపిస్తాను. ఇగో చూడండి, ఇగో పురుగులు లోపల మనకు ఆల్రెడీ ఇగో తినేస్తున్నాయి. లోపల ఇగో పురుగులు కనబడుతుందా? ఇట్లా ఈ లోపల వెళ్ళిపోతుంది పురుగులు. ఇగో అలా అన్నిట్లో లోపల ఉంటుంది. మనం తొలిచి చూసినట్లయితే కాండం లోపల పురుగులు ఉంటుంది. ప్రతి కాండం లోపల ఇప్పుడు మీకు గమనించినట్టు ఇగో ఈ విధంగా పురుగులు పాకుతుంది, పురుగులు ఉంటుంది. కాబట్టి ఇది పది నుంచి ఇరవై రోజుల లోపలే ఆశిస్తుంది. లోపల చెల్లిపోతుంది, లోపల కూడా కాండాన్ని తినేస్తుంది. అదేవిధంగా రంధ్రాలు చేసుకొని పోతుంది. ఇగో రంధ్రాలు కూడా ఆకులు ముడుచుకొని లోపల వెళ్ళిపోతుంది. ఆ గోకి తినేసి రంధ్రాలు కూడా కనబడుతుంది మనకు. చూడండి, లోపల వెళ్ళిపోయి రంధ్రం లోపల వెళ్ళిపోయి మొత్తం తినేసి ఇది చేస్తాయి. అదేవిధంగా లార్వా దశలో ఉన్నటువంటి చిన్న చిన్న పురుగులు లార్వా దశలో చిన్న అంకురాన్ని తినేసి మొత్తం మొవ్వు అనేది చనిపోతుంది, ఎండిపోయి చనిపోతుంది. దాన్ని మనం డెడ్ డెడ్ హార్ట్ అంటాం. అట్లా చూడండి, ఇగో ఇవి దాదాపుగా ఇప్పుడు stem borer అటాక్ అయింది. ఇందులో మనం ఆల్రెడీ అన్ని ఇగో అన్నిట్లో కనబడుతుంది కదా, ఇగో లక్షణాలు ఉన్నాయి. ఇంతకుముందు చెప్పినటువంటి పత్రహరితాన్ని గోకి తినేస్తుంది. దానివల్ల అట్లా ఇట్లా రంధ్రాల లోపల వెళ్ళిపోతుంది, పురుగు లోపల తినేస్తుంది ఇంతకుముందు చూపెట్టినటువంటి. సో ఇలా ఉన్నట్లయితే మనం ఇప్పుడు టెన్ టు ట్వంటీ డేస్ ఉంది. ఈ స్టేజ్లో మనకు అక్కడక్కడ ఉంటే గుళికలు కార్బోఫ్రాన్ త్రీ జీ గుళికలు ఎకరానికి ఒక మూడు కిలోలు మనం సుడి లోపల ఇట్లా లోపల పోయినటువంటి మొక్కలు లోపల వెళ్ళిపోతే ఒక్కొక్క మొక్కకు మనం గమనించి సుడి లోపల వేసుకున్నట్లయితే కంట్రోల్ అయిపోతాయి. లేదంటే కెమికల్ మనం స్ప్రే చేస్తే కొరాజెన్ రెండు వందల లీటర్ నీటికి అరవై ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే పురుగు అనేది కంట్రోల్ అయిపోతుంది. ధన్యవాదాలు.